15,000, 1500 రూపాయలు, 51, 52, 53, 55, 16,000, 16,000 రూపాయలు. 61, 62, 63, 64, చూస్తున్నా. 63, 64, 65, 66, 66, 50, 67, 750, 750, 750, 750.
5 చెప్పండి. 50 రూపాయలు. 50.
ఇది పాడబెట్టి 16,750 రూపాయలు. ఏ కాదు,
6.
మీ కాదు. 750, 750, 750, 8 రూపాయలు పెడతా.
50 అన్న.
8 రూపాయలు. 68, 68, 68, 16,800 రూపాయలు. ఏ దో అడే.
25 చెప్పండి.
8, 25, 25, 50 రూపాయలు, 50 రూపాయలు. 65 బస్తాలు. 850, 850, 850, 9 రూపాయలు పెట్టినా నారాజు. 69, 850, ఏ దో అడే. 850, 850, 850, 875, 875, 9 రూపాయలు పెట్టి కొట్టేద్దాం శ్రీకాంత్. 875, 875, 875, 16,875 రూపాయలు. ఏ దో అడే. చెప్తాలేండి. 16,900 రూపాయలు. ఏ దో అడే. కొనే తీన్ బార్.
మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి రక్ష స్ప్రే చేసిన తోట. రక్ష స్ప్రే చేసి చూడండి, గనుపులు దగ్గరగా రావడం, ప్రతి పూత పిందెగా మారడం, తెల్లదోమ పచ్చదోమకి, అలాగే ఈ యొక్క నల్లి ట్రిప్స్ ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష పనిచేయడం జరుగుతుంది. ఎంత నీట్గా గ్రీనిష్గా ఇస్త్రీ కట్టినట్టు ఆకు రావడం, నల్లగా కాతా పూత బాగా దిగడానికి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష పనిచేయడం జరిగింది. సో చూడొచ్చు ఎంత మంచిగా వచ్చింది రిజల్ట్. సో ఫ్లవరింగ్ విపరీతంగా వచ్చింది. ఫ్లవరింగ్ చూడొచ్చు మీరు, మల్లెపూల తోటలాగా ఫ్లవరింగ్ బాగా వచ్చింది. ఈ గనుపులు చూడొచ్చు, ఎవరైనా రైతులు స్ప్రే చేసుకోవచ్చు. ట్రిప్స్ ఇగుర్లు కాలిపోవడం ప్రతి ఒక్క దానికి కూడా ఈ రక్ష పనిచేయడం జరుగుతుంది.